మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ.
జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈనాడు మనకు ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయిందంటే మన పిల్లల పిల్లల తరాలకు వంద ఏళ్ల భవిష్యత్తు ఇచ్చిన మానశ్రీ మందకృష్ణ గారి గారికి ప్రత్యేకంగా మా ఎంఆర్పిఎస్ కోడుమూరు ఎంఆర్పిఎస్ తరఫున మానశ్రీ మందకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈనాటి కార్యక్రమంలోన ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయిందంటే ముప్పై ఏళ్ల నుండి దళిత వర్గాల నుండి వచ్చిన ఆశాజ్యోతి అయిన మందకృష్ణ మాదిగ గారు పోరాటం వల్లనే ఈరోజు ఎస్సీ వర్గీకరణను సాధించబడి ఉన్నాము. ఈ ఎస్సీ వర్గీకరణ గురించి పాత మనుషులు వక్తలు మాజీ మన మన సోమన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. నువ్వు తర్వాత.
అంబేద్కరు ఆశయ సాధనలో భాగంగా మన మాన్యశ్రీ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటం, ముప్పై ఏళ్ల పోరాట ఫలితం ఈరోజు మనకు ఏబి వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ ప్రభుత్వం జారీ చేసిందంటే ఇది ఖచ్చితంగా మన మాదిగ పులి బిడ్డ, మన జాతి బిడ్డ మందకృష్ణ మాదిగ గారి ఎంతో కృషి, ఎంతో పోరాటము వల్లనే ఈరోజు మనకు ఎస్సీ వర్గీకరణ వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ ఇక్కడికి వచ్చిన నాయకులు, ఇక్కడికి వచ్చిన మాదిగ బిడ్డలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేశారు. ఎంతోమంది ఈ వర్గీకరణ కోసం ప్రాణాలను పణంగా పెట్టారు. వాళ్ళ ప్రాణత్యాగ ఫలితమే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వ ఈ ఎనలేని పోరాటము ఈరోజు మనకు వర్గీకరణ తెచ్చిపెట్టింది. ఈ వర్గీకరణ రావడానికి అత్యంతంగా కృషి చేసిన మన మందకృష్ణ గారికి, అలాగే ప్రతి మన మాదిగ బిడ్డ వారందరికీ ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఈ ముప్పై ఏళ్లలో ఆరోగ్యం సరిగా లేకపోయినా, ఆయనకు ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చినా అలు పెరగని పోరాటం చేసి ఈరోజు మన మాదిగ బిడ్డలకు ఈ ఎస్సీ వర్గీకరణ సాధించి పెట్టారు. ఈ ఈ ఈ వర్గీకరణ వల్ల తరాలు ఎంతో ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, ఎంఆర్పిఎస్ నాయకులు ఆంధ్రయ్య గారికి, రాజుకి, నాగేష్కి, అందరికీ, ముఖ్యంగా మన నాయకుడు, మన రాష్ట్ర నాయకుడు, మన రెండు రాష్ట్రాల నాయకుడు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు, మన మాదిగ జాతి బిడ్డ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ
రాష్ట్ర నాయకులు కూడా మన ముందు ఉన్నారు. రాష్ట్ర నాయకులు ఆంధ్ర సార్ గారిని వర్గీకరణ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై మాదిగా, వర్ధిల్లాలి మానసి మందకృష్ణ నాయకత్వం, అణగారిన వర్గాల ఆశాజ్యోతి మందకృష్ణ నాయకత్వం. అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు వర్గీకరణ విషయంలో మరి క్యాబినెట్లో మొన్న రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆర్డినెన్స్ తయారు చేసి గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్గా మనకు ఆర్డినెన్స్ మన కాపీని మనకు అందజేయడం జరిగింది. మరి అందజేయడం ఈ అందజేయడం భాగంలో మానసి మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘమైన పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాటం, మరి దేశంలో ఏ కుల సంఘం లేనటువంటి పెద్ద సంఘం ఏదైనా ఒక మాదిగ సంఘం మాత్రమే. అటువంటి అహర్నిశలు కృషి చేసినటువంటి మానసి మందకృష్ణ గారి నాయకత్వంలో మరి ఎస్సీ వర్గీకరణ అంటే మాల మాదిగలతో పాటు యావత్ కులాలకు సమాన న్యాయం జరగాలి. అగ్రవర్ణ అహంకార ధోరణి నుండి వాళ్ళందరినీ ఎదుర్కొని ఈ రోజున కాలర్ ఎత్తుకునే విధంగా రెడ్డి తనకు పేరు పేరు చివరిన రెడ్డిని పెట్టుకుంటున్నాడు, చౌదరి తన పేరు పేరు చివరిన చౌదరిని పెట్టుకుంటున్నాడు. నేను ఎందుకు నా మాది కులాన్ని నేను మాదిగా ఎందుకు పెట్టుకోకూడదు అనే ఒక ఆలోచనతోటి మొట్టమొదటిసారి మందకృష్ణ మాదిగగా పెట్టుకునే గొప్ప వ్యక్తి ఎవరైనా అంటే మానసి మందకృష్ణ మాదిగ గారు. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి గ్రామంలో ఒక చిన్న ఇరవై రెండు మంది రెండు రెండు మంది యువకులతోటి సాటి మొదలైనటువంటి ఈ ఉద్యమం మాదిగ దండోరా మరి అంచెలంచెలు ఎదుగుతూ మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే మరి ఒకసారి వర్గీకరణ సాధించుకున్నాము. మరి ఆ క్రమంలో మాది మాలలు అనేటువంటి వారు సుప్రీంకోర్టు దాన్ని కొట్టివే కొట్టివేయించుకోవడము, అదే క్రమంలోనే మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు మరి రెండోసారి వర్గీకరణ జరిగింది. ఆ రెండోసారి వర్గీకరణ సమయంలో మరి స్వతంత్ర స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు రానటువంటి ఉద్యోగాలు ఆ నాలుగు సంవత్సరాల్లోనే దగ్గర దాదాపు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మాది మాది కులాలు అంటే రెల్లి కులాలు కూడా ఇప్పుడు జంగాల వాళ్ళు కూడా అటువంటి ఉద్యోగాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి తర్వాత రెండు వేల నాలుగులో మరి వర్గీకరణ కొట్టేయడం, మరి ఏమాత్రం మొక్కు అని ఆలోచనతోటి ఇందాక సురేష్ గారు చెప్పినట్లు మరి మొక్క తుంచేసినా పెరిగేసినా కూడా మళ్ళీ మొలిపించుకునే విధంగా దాన్ని చిగుర్చే విధంగా ముందు తీసుకొచ్చి మరి ఈ రోజున ఈ రోజున సుదీర్ఘ పోరాటంలో మరి వర్గీకరణ వర్గీకరణ ఈరోజు సాధించుకున్నాం. మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు, ఎంతోమంది బలిదానాలు, మరి ఎన్నో జైల్లోకి వెళ్ళిన సందర్భాలు, నాయకులు జైలు సందర్భాలు ఉన్నాయి. అవన్నిటి అవన్నిటి కూడా పక్కన పెట్టి ఈ రోజున మరి వర్గీకరణ సాధించుకునే విషయంలో మరి అలుపెరగని పోరాటం చేసినటువంటి పోరాట యోధునికి నిజంగా మేము దాదాపు మాది జాతి మొత్తం కూడా, యావత్ మాది జాతి మొత్తం కూడా రుణపడి ఉంటుందని చెప్పి నేను సందర్భం గుర్తు చేస్తున్నాను. మరి ఈ క్రమంలో ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభైలో ఒకసారి అదే క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అటు వర్గీకరణ ఒకసారి చేశారు. మరి రెండు వేల రెండు వేల నాలుగు సందర్భంలో అప్పుడు కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు కూడా ఈ ఆర్డినెన్స్ తీసుకోవడానికి తర్వాత తర్వాత వర్గీకరణ చేయడానికి ప్రధానమంత్రి కారణం చంద్రబాబు నాయుడు గారు. అదే క్రమంలోనే మరి భారత భారతదేశంలోనే ప్రధానమంత్రి గారు అంటే మోడీ గారు వర్గీకరణ అనుకూలం ఉంటూ సుప్రీంకోర్టుకి అల్టిమేట్ తయారు చేసి అల్టిమేట్ జారీ చేసి మరి సుప్రీంకోర్టు ద్వారా కూడా మనం వర్గీకరణ సాధించుకున్నాం. ఎందుకంటే గతంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత మరి ఇది పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా అది సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది. అమర ఆ క్రమంలోనే అప్పుడు కూడా సుప్రీంకోర్టు తీర్పుతోనే వర్గీకరణ జరుగుతుందని చెప్పి ఆ రోజు అన్నప్పుడు మరి సుప్రీంకోర్టు ద్వారా మనకి ఈ రోజు తెచ్చుకున్నాం. ఇదే మాటలు అంటున్నారు, సుప్రీంకోర్టు కాదు కావాల్సినది పార్లమెంటు ఆమోదం ఆ పార్లమెంట్లో తీర్మానించాలని చెప్పి ఈరోజు మాట్లాడుతున్న మాటలు. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఏదేమైనా ఈ రోజున ఒక కుల సంఘం నాయకుడిగా ఉండి వర్గీకరణ సాధించిన విషయంలో అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప నాయకునికి నిజంగా యావత్ యావత్ భారతదేశంలో మాదిగలందరూ కూడా రుణపడి ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ వర్గీకరణ కోసం మనకు అసెంబ్లీ తీర్మానం చేసి ఆర్డినెన్స్ తయారు చేసేటువంటి నాయకులందరికీ, క్యాబినెట్ మినిస్టర్లకు, ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, మరి అదేవిధంగా మన జాతి శాసనసభ్యులకు అందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, నా పేరు ఆంధ్రయ్య, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు.
mana MRPS నాయకుడు ఆంధ్రయ్య గారికి ఏబిఎం పాలెం ఎస్సీ కాలనీ నుండి వచ్చేసిన మన యువకులు పూలమాలతో సత్కరిస్తారు. నాయకుడు ఎంఆర్పిఎస్ మండల నాయకుడు నాగేష్ గారికి కూడా పూలమాలతో సత్కరిస్తారు.
ఇటు చూడండి అందరూ సరే.
జై మాదిగ, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ గారి నాయకత్వం.
బాషాబాయ్ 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 నాకు నేను అనుకున్నాను, ఒక నిమిషం ఉన్నానా? ఎటు చూడండి.
కూడా ఈ కార్యక్రమంకి వచ్చి విజయవంతం చేసిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఎంఆర్పిఎస్ తరఫున వీళ్ళకంతా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతతో ముగించుకుంటున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.